హలో ఎవ్రీవన్, Sanatana Dharmam ఛానల్కి స్వాగతం.
అందరికీ కూడా ఆ అమ్మవారి ఆశీస్సులు ఉండాలని మనస్ఫూర్తిగా ఆ తల్లిని వేడుకుంటూ ఈ రోజు మనం అక్టోబర్ ముప్పైవ తేదీన కోటి సోమవారం. ఈ రోజున ఈ కథ వినడం వలన పరమేశ్వరుని యొక్క సంపూర్ణమైనటువంటి అనుగ్రహానికి మనం పాత్రులవుదాం. భక్తి శ్రద్ధలతో ఈ కథను వినండి. కాంచీపురంలో సిరియాలు అనేటటువంటి ఒక వీరశైవ భక్తుడు ఉండేవాడు. ఆయన ప్రతినిత్యము కూడా ఐదుగురు జంగమయ్యలకు భోజనం పెట్టిన తరువాతనే తాను భోజనం చేసేటటువంటి సంకల్పం ఉన్నవాడు. ఆ విధంగా ప్రతిరోజు కూడా ఐదుగురు జంగమ దేవర్లకు కోరినటువంటి భోజనం పెట్టి వారు కోరినటువంటి వస్తువులను ఇస్తూ వారిని తృప్తిపరిచేవాడు. ఆ సిరియాల యొక్క భక్తి అంతటితో కనుక్కోవాలి అనేటటువంటి జిజ్ఞాసతో పరమేశ్వరుడు ఒకనాడు జంగమదేవర వేషంలో సిరియాలకు కనిపిస్తాడు. సిరియాలు ఆయనకు అర్ధపాద్యాదులు ఇచ్చి తమ ఇంటికి అతిథిగా భిక్ష స్వీకరించడానికి ఆహ్వానిస్తాడు. పరమేశ్వరుడు సిరియాలు ఇచ్చేటటువంటి ఆతిథ్యానికి అంగీకరించే ముందు ఆయనను మాటలలో దింపి నెమ్మదిగా విషయం బయట పెట్టాడు. మీ వ్రతం సంగతి విన్నాను. దానికి ఎన్ని ఇబ్బందులు వచ్చినా వ్రతభంగం కాకుండా నిర్వర్తిస్తున్నామని విని నేను ఎంతగానో సంతోషించాను. అలాగే నాకు కూడా ఒక వ్రతం ఉంది. కానీ దాన్ని నెరవేర్చేటటువంటి గృహస్థులు నాకు ఎవరూ కూడా కనిపించడం లేదు. మాంసాలన్నిటిలోనూ నరమాంసం చాలా రుచిగా ఉంటుంది అని అంటారు. అంతేకాదు, మృగమాంసాన్ని తినేటటువంటి పులి కూడా అదృష్టవశాత్తు ఎప్పుడైనా కానీ మనుష్య మాంసం తిన్నట్లయితే అప్పటి నుండి ఇక మృగమాంసాన్ని ఇష్టపడక నరమాంసం కోసమే దారి కాచి మరీ మనుషులను చంపుకు తింటుంది. కాబట్టి మాకు కూడా నరమాంసంతో భిక్ష ఇచ్చిన వారి ఇంటనే మేము భిక్ష స్వీకరిస్తాం. లేకపోతే నీళ్లు తాగి ఉపవాసం ఉంటాం. మేము వ్రతం పట్టినప్పటి నుండి మా కోరిక ప్రకారం ఒక కోమలమైనటువంటి బాలకుని మాంసమును మాకు వండి పెట్టువారు లేక అప్పటి నుండి ఇప్పటి వరకు భోజనం కూడా చేయకుండా ఉపవసిస్తున్నాము. మా కోరిక తీర్చువారి కోసం వెతుక్కుంటూ ఊరూరా తిరుగుతూ ఉన్నాము. నీకట్టి సామర్థ్యం ఉంటే మాకు భోజనం పెట్టు, లేదా మేము ఇక్కడి నుండి వెళ్ళిపోతాము అని అంటాడు. లేవబోయినటువంటి జన్మదేవర నాపి, స్వామి, దీనికోసం మీరు ఇంత విచారం ఎందుకు చెప్పండి. నాకు పన్నెండేళ్ల పుత్రుడు ఉన్నాడు. వాని మాంసంతో మీకు భోజనం పెట్టి మిమ్మల్ని తప్పకుండా తృప్తిపరుస్తాను. కొంచెం సేపు ఇక్కడే విశ్రమించండి అని సిరియాలు ఇంటికి వెళ్లి భార్యతో విషయం చెప్పలేక తడబడుతూ నుంచుని ఉండిపోతాడు. ఆమె బలవంతం మీద ఎలాగో జంగమ్మదేవర కోరినటువంటి కోరిక గురించి చెబుతాడు. ఆమె లేచి, ఏమయ్యా, ఎందుకిలా బాధపడతారు? కోరినవాడు మహేశ్వరుడు, ఇచ్చువాడు నా హృదయేశ్వరుడు. నా యొక్క పుత్రుడి మీద నాకున్నటువంటి స్వతంత్రం మీకు లేకుండా పోతుందా? ఇంకా ఆలస్యం చేయవద్దు అని అంటుంది.
ఒక పరిచారి కోరి పిలిచింది పాఠశాలలో చదువుకుంటూ ఉంటున్నటువంటి అతని కుమారుని వద్దకు పంపిస్తారు. పంపించి ఆ పిల్లవాడిని పాఠశాల నుండి ఇంటికి తీసుకుని వచ్చి వచ్చినటువంటి ఆ కుమారుణ్ణి తల్లి ఒడిలో కూర్చుండబెట్టుకుని తలని ముడుతూ మంచి మాటలు చెబుతూ మధ్యలో భర్తకు సైగ చేస్తుంది. వెనుక నుండి కత్తితో కొడుకు తలను తుంచమని భర్త అలాగే చేయగా ఆమె నమ్మక ద్రోహం చేసి తెగవేసినటువంటి కొడుకు తలను దాచి శరీరంలోని మాంసం కండలను ముక్కలుగా కోసి రుచిగా వండపెట్టి మిగతా భక్ష్యభోజ్య లేహ్యాలతో భోజనం సిద్ధం చేసి ఉంటుంది. శివపూజ చేసుకున్న సిరియాలు జంగమ దేవులను పిలుచుకొస్తారని బయలుదేరి వెళ్తాడు. ఒక చెట్టు కింద స్నాన సంధ్యాదులు పూర్తి చేసుకున్నటువంటి ఆ జంగమ దేవులను జపం చేసుకుంటూ ఉంటాడన్నమాట. అప్పుడు ఆ దేవులను చూసి, స్వామి దయచేయండి, సర్వము కూడా సిద్ధమై ఉన్నాయి, మీరు ఎక్కడ ఉన్నారు అని వెతుకుతూ ఉన్నాను అని మర్యాదగా ఆహ్వానిస్తాడు సిరియాలు. అప్పుడు జంగమయ్య, మా కోసం వెతకడం దేనికయ్యా, ఇక్కడ అక్కడ అంటూ ఏమిటి, ఎక్కడ చూసినా కూడా మేమే ఉంటాం, అయినా మాలాంటి జంగములకు మీ వంటి గృహస్థులు పట్టుకొమ్మలు అని అంటూ సిరియాలను మెచ్చుకుంటూ అతనితో బయలుదేరుతాడు. ఇంటికి వచ్చినటువంటి అతిథిని శివపూజ చేసుకోమని సిరియాలు చెప్పినా కూడా విననటువంటి అతని చేత తానే కావలసినటువంటి పదార్థాలన్నీ కూడా ఇచ్చి బలవంతంగా శివపూజ చేయించాడు. జంగమయ్య తన కోసం వండినటువంటి పదార్థాలు చూపించమని పట్టుబట్టగా సిరియాలు భార్య ఒక పాత్రలో బాలకుని యొక్క మాంసంతో వండినటువంటి కూర తీసుకుని వచ్చి ముందు పెడుతుంది. దానిని చూసినటువంటి జంగమయ్య, దీనిలో తలకాయ మాంసం ఏది? అది చాలా రుచిగా ఉంటుంది. మాంసం తినేవాళ్ళు పట్టణాల్లో మాంసం అమ్మేటటువంటి కటిక వాళ్ళ నుంచి మేకతలలు ఆశగా కొనుక్కొని వెళ్ళడం నేను చాలాసార్లు చూశాను. అది లేనటువంటి ఈ మాంసం నాకెందుకు అని చెప్పి లేచిపోయినటువంటి అతన్ని బ్రతిమలాడి ఆ శిశువు శిరస్సు తెచ్చి, దేవా, ఇది కేశాలతో ఉన్నది. పూర్వం అగస్త్య మహర్షికి ఒక ముని నరమాంసం పెట్టి అతని చేసి శపించబడ్డాడు కదా, అందుకే ఇది మేము చేయలేదు. ఇదిగో ఇప్పుడే ఈ తల వండించి తెమ్మని చెప్పి అతని భార్య కూడా ఆ తలకాయను తొందరగా వండి తెచ్చింది. ఆ కపట జంగమయ్య సిరియాలతో, నీవు నీ అర్ధాంగి నా పట్ల కనబరుస్తున్నటువంటి దృఢభక్తికి మీరు చాలా వేగంగా సమకూరుస్తూ ఉన్నటువంటి పదార్థాలకు నేను చాలా సంతోషించాను. కానీ ఇంకొక పని కావాలి. నా కుడి పక్కన నువ్వు కూడా కూర్చుని నీ అర్ధాంగికి వడ్డిస్తూ ఉండగా మనిద్దరం కబుర్లు చెప్పుకుంటూ సంతోషంగా భుజించాలి. అలా అయితే సరే, లేకపోతే నేను పోయి వస్తానని మరలా లేచిపోయాడు. నోట మాట రాక బాధపడుతూ ఉన్నటువంటి సిరియాలు దగ్గరకు వెళ్ళి అతని భార్య, ఎందుకిలా బాధపడతారు? మన చేతులారా మనం చంపుకున్నటువంటి కొడుకు మాంసం తినడం తప్పేలా అవుతుంది?
జంతువధ చేయవారు ఆ జంతువు మాంసం తాము భుజించినా కూడా తప్పులేదని చెప్పి పెద్దలు చెబుతూ ఉంటారు కదా అని అతన్ని శాంతపరిచి ఇద్దరికీ కూడా ఆసనాలు వేసి వెండి పళ్ళాల్లో కుమారుడి యొక్క మాంసంతో శగ పదార్థాలు వడ్డించి ఆరగించమని చెబుతుంది. ఈశ్వరుడు వారి యొక్క భక్తిని మనసులో గొప్పగా మెచ్చుకుంటూ, ఇతను దేనికి వెనుకాడలేదు, ఇతని భార్య ఇతని కన్నా కూడా సాహసిగా ఉంది. స్త్రీలకు మామూలుగా మనోనిబ్బరం ఎక్కువగా ఉంటుంది, కానీ స్త్రీల అందరికంటేనూ మనోనిబ్బరం పురుషులకు ఉండదు కదా, వీళ్ళను మోసం చేయలేము అని ఆలోచించుకుని సిరియాలతో, అవునోయ్ శెట్టి, ఇంట్లో అన్నీ కూడా సమకూర్చారు, ఇంకా మనం భోజనం చేయడమే తరువాయి, కానీ ఇంకొక గొప్ప లోపం ఉంది, దానిని కూడా తెలిస్తే సుఖంగా నీతో విందు ఆరగించి నా తోవ నేను పోతాను. ప్రపంచంలో ఎవరైనా కానీ తమ ఇంట్లో విందు ఏర్పరిచినప్పుడు పుత్రమిత్ర కలత్ర దాస దాసి జనాలతో ఆనందించాలి కదా. నీకు కుమారుడు ఉన్నాడని చెప్పావు కదా, అతన్ని కూడా పిలువు, వారితో విందు ఆరగిద్దామని అంటాడు. సిరియాలు కన్నీళ్లు ఉబికి వస్తూ ఉండగా దీనమైనటువంటి స్వరంతో, మహేష, స్థితి మీకు తెలుసు కూడా, మీరిలా నన్ను తిప్పలు పెట్టడం తగునా? నాకు ఒక్కడే కొడుకు ఉన్నాడని, వాడి మాంసమే మీకు విందుగా ఆరగిస్తున్నానని ముందే చెప్పాను కదా, అదే చేశాను. వాడెక్కడెక్కడికన్నా వెళితే పోయి పిలిచి వచ్చేవాణ్ణి. చనిపోయినటువంటి నా కొడుకును నేను ఎలా పిలవను? పిలిచినా కూడా వాడు ఎలా వస్తాడు? ఈ ఆలోచనలన్నీ మానుకుని ముందు మీరు భోజనం చేయండి అని చెబుతాడు. దానికి ఆ జంగమయ్య మహోద్రేకంతో లేచి బాగా కోపగించుకున్న వాడిలా, చీచి, నీవా, నీవు పుత్ర కుతంత్రుడువు, అపుత్రయాత్ర కతరాస్తి అని అంటారు కదా, నీలాంటి గతిమాలిన వారి ఇంట్లో భోజనం చేయటం కన్నా ఇవాటికి పస్తు ఉండడం మేలని చెప్పి విసుక్కునేటటువంటి జంగమయ్యకు సమాధానం చెప్పలేక సిరియాలు కూడా మౌనంగా ఉండిపోయాడు. జంగమయ్య సిరియాలు భార్యను పిలిచి, తిరువెంగలాంబ, నీ మగుడు ఎంత చెప్పినా కూడా వినకున్నాడు. నువ్వైనా సరే నా మాటను విని నీ యొక్క చిన్న కుమారుణ్ణి పేరు పెట్టు పిలువమ్మా. తల్లి పిలిచినా రాని బిడ్డలు ఎవరూ కూడా ఉండరు కదా. బిడ్డలకు దేనికైనా కాని అడ్డం ఉన్నది కాని మాతృప్రేమ ఎప్పుడూ కూడా అడ్డురాదు. జనని పిలిచినా పోయినటువంటి తనయుడు కూడా పరుగు పరుగున వస్తాడు అని అతను చెప్పగానే అతనికి మొక్కి మహాప్రసాదం అని అనుకుని తిరువెంగలాంబ ఇంట్లో అన్ని మూలా తిరుగుతూ కొడుకును పిలవసాగింది. ఆ బాలకుడు సజీవుడై పరుగెత్తుకుని రాగా ఆ పిల్లవాడిని తీసుకుని జంగమయ్య ఉన్నటువంటి ప్రదేశానికి వెళ్ళింది. ఆవిడ అక్కడ జంగమదేవరా బదులు సదాశివుడు ప్రత్యక్షమై ఉన్నాడు. వారి యొక్క భక్తికి మెచ్చి వారిని తన ప్రమద గణాలలో కలుపుకుని కాంచీపుర వాసులందరినీ కూడా కైలాసంలో స్థానం ఇచ్చాడు పరమేశ్వరుడు.
పరమేశ్వరుడు ఉన్నటువంటి సిరియాలు గర్వాన్ని మాత్రం జయించలేకపోయాడు. మరి ఆ కథ గురించి కూడా తెలుసుకుందాం. సిరియాలకు బంధుమిత్రు సమేతంగా కైలాసాన్ని పొందాడు అని చెప్పి కాస్త గర్వం ఏర్పడుతుంది. దానితో సాక్షాత్తు పరమేశ్వరుడంతటి వాడే తన భక్తిని మెచ్చి తన కుమారుని బ్రతికించి తనకి బంధుమిత్ర గణంతో సహా శివగణంలో చోటిచ్చాడని చెప్పి అహంభావం చూపసాగాడు. ఈయనకు వచ్చినటువంటి గర్వాన్ని అణిచివేయాలని పరమేశ్వరుడు నిర్ణయించుకుంటాడు. ఒకరోజు మనం ఒకసారి భూలోకానికి వెళ్ళి వద్దాం రమ్మని చెప్పి అతని చేయి పట్టుకుని ఇద్దరూ కలిసి జంగమ రూపాల్లో భూలోకానికి ఒక ఇంటికి వెళ్తారు. వారిని చూసినటువంటి ఎంతో సంతోషించి, మా ఇంటికి పావనం చేయడానికి వచ్చినటువంటి భూరుద్రుడు మీరు, మీరు మా ఇంట భిక్షకై రండి అని చెప్పి ప్రార్థించి వారిరువురికి శయ్యపరిచి కొంచెం సేపు విశ్రాంతి తీసుకోండి, నేను ఈ లోపల వంట చేసేసి స్నానానికి ఏర్పాట్లు చేస్తానని చెప్పి తన పనిలో నిమగ్నమవుతుంది. వీరిరువురు సంతోషంగా కబుర్లు చెప్పుకుంటూ ఉండగా నిమ్మవ వంట పూర్తి చేసి స్నానానికి నీరు పోద్దామని కడవ తీసుకుని ఏటికి వెళ్ళింది. ఇక నిమ్మవకు ఒక కొడుకు ఉన్నాడు. అతను పశువుల కాయడానికి వెళతాడు. మధ్యలో ఆకలి వేసి ఇంటికి వచ్చి అమ్మా అమ్మా అని పెద్దగా పిలుస్తూ తల్లి కోసం వెతికాడు. నిమ్మవ్వ కనిపించలేదు. కానీ ఒక పల్లెంలో మాత్రం చక్కగా అతిథి కోసం చేసి పెట్టినటువంటి భోజనం కనిపిస్తుంది. ఆ పిల్లవాడికి పాపం ఎంతో ఆకలిగా ఉంటాడు కదా, ఆకలి వేయటం వలన అవి చూడగానే అబ్బాయికి తినాలనిపిస్తుందన్నమాట. వెంటనే వాటిని తీసుకుని తింటూ బయటికి వెళ్తూ నీళ్లు తీసుకొస్తున్నటువంటి తల్లి కంటపడతాడు. అంతే, ఆమె కొడుకును చూసి భక్తుల కోసం సిద్ధం చేసినటువంటి వంటలను ముట్టుకొని తింటావా, నీలాంటి కొడుకు ఉంటే ఏమి లేకుంటే ఏమి అని చెప్పి కోపంతో ఆ పిల్లవాడిని చావకొట్టి గాలిలో తోసేసి ఆ శవంపై ఒక తుక్కు కప్పి చూచి స్నానం చేసి మళ్ళా పరిశుద్ధంగా వంటలన్నీ కూడా చేసేసి తిరిగి మరలా స్నానానికి నీరు తీసుకురావడానికి ఏటికి వెళ్తుంది. ఈ లోపల పరమేశ్వరుడు సిరియాలను తీసుకుని ఆ ఇంటికి వెళ్లి నిమ్మవ్వ కొడుకు మీద కప్పినటువంటి ఆ ధూళిని ఊది ఆ శవాన్ని చూపించి సిరియాలతో, చూసావా, మన కోసం సిద్ధం చేసినటువంటి పదార్థాలు ఈ పిల్లవాడు ముట్టుకుని అపవిత్రం చేశాడని చెప్పి ఈ పిల్లవాడిని గోతి పాలు చేసి మరలా వంట చేసి మన స్నానానికి నీరు తీసుకుని రావటానికి వెళ్ళిందయ్యా అని చెప్పి ఆ అవ్వ చేసినటువంటి సాహస ఆకృత్యాన్ని అతనికి చెప్పి చూపించి ఏమీ తెలియని విధంగా వచ్చి మళ్ళీ అలా పడుకుంటారు. ఇంతలో ఆ నిమ్మవ్వ వచ్చి లేచి స్నానం చేసి వేగంగా శివపూజ కానివ్వండి, ఇప్పటికే చాలా ఆలస్యమైపోయింది, బాగా ఆకలిగా కూడా ఉండి ఉంటారు కదా అని చెప్పి వారికి శివపూజ సామాగ్రి అంతా కూడా సిద్ధం చేసింది. వారు స్నానాలు చేసి విభూది రుద్రాక్షలు ధరించి శివపూజ చేసి ఆవిడ వడ్డించినటువంటి పదార్థాలు భుజించడానికి ముందే, అబ్బా, నీ కొడుకు ఇంతకు ముందు ఎక్కడికి వచ్చి నీ కోసం వెతికి నువ్వు కనిపించక ఏటో వెళ్లిపోయాడు. పాపం ఎంత ఆకలిగా ఉన్నాడో ఏమిటో. అలాంటి పిల్లవాడిని వదిలి మేము భుజించడం మంచిది కాదు కదా. అతన్ని కూడా పిలిచి తీసుకునిరా. మీ ముగ్గురం కలిసి తింటాం. అప్పటిదాకా మేము ఇక్కడే ఉంటాం, ఆగి ఉంటాం. తొందరగా పిలుచుకొని రా అని చెప్పి చెబుతాడు శివయ్య. ఆ మాటలు విన్నటువంటి నిమ్మవ్వ, ఓ నీలకంఠ, నన్ను ఎందుకయ్యా మాయ చేస్తున్నావు? ఆడదానిని నన్ను భ్రమలో పడేస్తున్నావా ఏమిటి? లేదంటే నీ వేషాలు మానుకో. నేనేమన్నా సిరియాలను అనుకుంటున్నావా? కొడుకును చంపి నిన్ను మెప్పించి తిరిగి ఆ కొడుకుతో నువ్వు ఇచ్చేటటువంటి కైలాసం నాకేం అవసరం లేదు. నా కొడుకు స్వయంకృతాపరాధ దోషంతో చనిపోయాడు. వాడి పాపం వలనే వాడు పోయాడు. అలాంటి పాపిష్టి కుమారుడు నాకెందుకు? వాడు ఉంటే ఏమిటి, లేకపోతే ఏమిటి? నేను వాడిని పిలవను, వాడు రాడు. పొద్దు పోతుంది, మీరు భోజనం చేయండి. నా కొడుకు మాట మీకెందుకు? పాపాత్ముడు చావక బ్రతుకుతాడా ఏమిటి? చచ్చినవాడు మరలా వస్తాడా? వచ్చినా కూడా నేను మెచ్చను. ఇంకా ఆలస్యం చేయకుండా మీరు భోజనం చేయండి అని చెబుతూ ఉన్నటువంటి నిమ్మవ్వకు ధైర్య సాహిత్యాలను సిరియాలు సిగ్గుపడి ముఖం దించుకున్నాడు. అతను నిశ్చేష్టుడై ఉండగా పరమేశ్వరుడు పార్వతీ సమేతంగా ప్రత్యక్షమయ్యాడు. అది చూసినటువంటి నిమ్మవ్వ, పరమేశ్వర, ఏమిటయ్యా నీ లీలలు? ముందు ఒక కొంటె వేషంతో రావటం, మమ్మల్ని ఏమో భ్రమలో పెట్టడం, ఆ తర్వాత నీ నిజరూపం చూపించి రమ్మని చెప్పి పిలవటం, వరములు కోరుకోమనడం, నీకు పనులు చేసేటటువంటి ఈ పనులు నాకు తెలియనే తెలియవు. నేను మనిషినైనా కానీ నీ మాయలకు మాత్రం లొంగను. నువ్వు నా ఇంట భోజనానికి వచ్చావు, రెండు సార్లు నా చేత వంట చేయించావు. ఇప్పుడు భోజనం మానుకుని ఇలా మాయా రూపాలు చూపిస్తే నేను ఊరుకోను. ఇది వరకు భక్తుల్లాగా నేను నీ యొక్క మాయోపాయాలను లొంగి నువ్వు ఇచ్చేటువంటి వరాలకు సంతోషించి ఈ లోకంలో చిరకాలం బ్రతికి చివరకు కైలాసాన్ని చేరేదానని కాదు. నువ్వు ఒకవేళ ఇప్పుడే కైలాసానికి రమ్మన్నా నేను రాను. ఇంకేమీ వేషాలు లేకుండా తిన్నగా కూర్చొని నేను వండినటువంటి వంటలన్నీ ఆరగించి మరీ వెళ్ళు. అప్పటిదాకా నిన్ను మాత్రం వదిలిపెట్టను, కదలనివ్వను అని చెప్పి పట్టుబడుతుంది. పరమేశ్వరునికి వేరే దారి లేక ఆమె వడ్డించినవన్నీ కూడా తింటూ తన గర్వానికి సిగ్గుపడుతూ ఉన్నటువంటి సిరియాలను అనునయిస్తూ, నువ్వు ఎందుకింత చిన్నబోతున్నావు? పన్నగ భూషణుడు యొక్క భక్తుల చరిత్రలు నీవెప్పుడూ వినలేదా అని అతనికి ఇంకొక కథ కూడా చెప్పసాగాడు పరమేశ్వరుడు. నిమ్మవ్వ వద్ద నుండి సిరియాలను తీసుకుని పరమేశ్వరుడు జంగమదేవర వేషంలో హలియాయుధపురం వెళ్ళాడు. అయితే అక్కడ వీరిని దూరం నుండి చూసినటువంటి హలాయుధుడు వీరికి ఎదురు వచ్చి తమ ఇంటికి తీసుకుని వెళ్లి అన్ని రకాల పరిచర్యలు కావించి భోజనం పెట్టి అప్పుడు నెమ్మదిగా అడగసాగాడు. హరిమూర్తులారా, మీరు ఎక్కడి నుండి ఇక్కడికి వచ్చారు? నా గృహం పావనం చేయడానికి మీరు ఇక్కడికి వచ్చారా?
భగవత్స్వరూపులైనటువంటి మిమ్మల్ని చూసి నాకు చాలా సంతోషం వేసింది. నా పూజలు అందుకుంటూ ఇక్కడే కొంతకాలం ఉండండి అని చెప్పి వేడుకుంటాడు. దానికి పరమేశ్వరుడు, పత్తాకేసరమా వంటి జంగమాలను మీ వంటి గృహస్థులే కదా సర్వదా నిర్వహించేది. మేము ఒకే చోట ఉండేవాళ్ళం కాదు. భక్తుల పూజలు అందుకుంటూ అన్ని ఊర్లలో ఉండేటటువంటి శివవ్రత దూరీనులను నిరీక్షిస్తూ ఉంటాం. భక్తులు ఎక్కడ ఉన్నా వెతికి మరీ వారి ఇంటికి వెళ్తూ ఉంటాము. వారు కూడా మమ్మల్ని వారి యొక్క ప్రాణలింగములను భావిస్తూ ఉంటారు. మా మెరుగుని వారు ఎవ్వరూ ఉండరు. మేము జన్మించినది నిరాలంబపురం. మా జననీ జనకులు ఎవరో కూడా మీకు తెలియదు. మమ్మల్ని ముందు నుంచి పెద్ద పెద్ద చేసింది కూడా మీ వంటి భక్తులే. అంత దాకా ఎందుకు, మొన్న ఈ మధ్యనే సిరియాల శెట్టి వద్దకు ఒక అతిథి వచ్చాడు. ఆ అతిథి అతని పుత్రుడి యొక్క మాంసాన్ని విందులో కోరాడు. అతను అలాగే చేయగా పరమేశ్వరుడు అతని మరలా బ్రతికించి పునర్జన్మనిచ్చి కైలాసం తీసుకుని వెళ్ళాడు కదా. అప్పుడు మేము అక్కడే ఉండి మా కళ్ళారా చూశాము అని చెబుతూ ఉండగా, అలా ఇదురుడికి ఏమీ తెలియని వాడి వలె ఏమిటి, సిరియాల పరమేశ్వరుడు జంగమ రూపముని వచ్చి నీ కొడుకును చంపి ఆ మాంసాన్ని మాకు పెట్టమని నిజంగా కోరాడా అని అడిగాడు. దానికి పరమేశ్వరుడు, అవును, ఈ కథ ఏదో మేము ఎక్కడో విన్నది కాదు. ఆ సమయంలో మేము అక్కడే ఉండి ఉన్నాం, అంతా చూశాము. ఇంకా నీకు నమ్మకం కుదరకపోతే దీనికి అనేక సాక్ష్యాలు కూడా ఉన్నాయి. కాబట్టి ఈ సిరియాలో ఒక చరిత్రను కూడా కవులు ఎందరో రాశారు, నాటకులుగా కూడా ప్రదర్శిస్తూ ఉన్నారు. గొర్రెల కాపర్లు ఆట విడుపు సమయంలో మహిళలు పని పాటల్లో ఈ యొక్క కథాగానం జరుగుతూనే ఉంది అని నమ్మబలుకుతూ ఉన్నాడు. ఇదుడు అదంతా కూడా వింటూ చాలా కోపంతో, ఆహా, ఏమిటిది ఆశ్చర్యకరమైనటువంటి గాథ విన్నాను. రాక్షసులు తినేటటువంటి మనుషు మాంసాన్ని పరమేశ్వరుడు తినగోరాడా? సరే, కోరాడే అనుకో, దయావిహీనుడై యముడిలాగా కొడుకును చంపాలని ఆ శెట్టికి ఎలా బుద్ధి పుట్టింది? పుట్టిందే అనుకో, తల్లి కూడా ఎలా అందుకు ఒప్పుకుంది? తన కుమారుడైనంత మాత్రాన చంపడానికి అతనికి అసలు స్వతంత్రం ఎక్కడ ఉంది? ఆత్మహత్య చేసుకుంటేనే ఎంతో పాపం కదా, మరి ఇంకో ప్రాణిని చంపితే అసలు ఎంతటి పాపమైనా? పరమేశ్వరుడు నరమాంసం కోరాడు, కానీ కొడుకును చంపి పెట్టమని అడగలేదు కదా. మరి అలాంటప్పుడు స్వయంగా తన శరీరంలోనే కొంత కండకోసి పెట్టవచ్చు కదా. కొడుకు శరీరం కన్నా కూడా తమ శరీరం ఎక్కువ కనికారం లేక, పాపభీతి రవ్వంత కూడా లేక కొడుకును చంపినటువంటి వాడి భక్తి ఎంతటి! అలాంటి మూఢభక్తిని పరీక్షింపబోయినటువంటి ఆ మూఢదైవం యొక్క దైవత్వం ఎక్కడా? అటు ఘోరాకృతాన్ని ఆచరించినటువంటి ఆ పరమేశ్వరునికి శ్రీ ఆలడికి ప్రమద గణానికి వెళ్ళి అని అందరికీ కూడా చాటింపు వేయించాడు. సిరియాలుడు అతని కోపం చూసి భయపడ్డాడు. కానీ అతను, మీరు జంగమ రూపంలో వచ్చారు కాబట్టి మిమ్మల్ని మన్నిస్తున్నాను, లేకపోతే మీరు కూడా దండార్హులే అని అంటూ, ఇంకా పరమేశ్వరుడు రాక్షసులచే పూజింపబడుతున్నాడు కాబట్టి రాక్షసత్వం సిద్ధించదు.
దైవత్వం ఎలా నిల్చును? అందుకే సిరియాలుచే అలాంటి పని చేయించాడు అని కోపంతో అనేక దుష్భావాలను ఆడుతూ ఉండగా పరమేశ్వరుడు సిరియాలుడు ఏమీ మాట్లాడలేక చిన్నబోయినటువంటి ముఖాలతో అలా ఐదుని శాంతింప చేయడానికి ఒక మూల ఒదిగి కూర్చున్నాడు. పరమేశ్వరుడు శ్యామలాదేవిని తలుచుకుంటాడు. శ్యామలాదేవి ఒక పేద ముత్తైదులాగా జంగమ భక్తురాలి రూపంలో వస్తుంది. హలాయుధుడు ఆమెను కూడా లోపలికి తీసుకుని వెళ్ళి సత్కరిస్తాడు. ఆమె హలాయుధుని పొగుడుతూ, నీవు జంగమ భక్తులకు ఏది కోరితే అది ఇస్తావని ప్రతీతి లోకంలో కూడా ఉంది, అది విని ఇలా వచ్చాను అనగా హలాయుధుడు సిగ్గుతో లోకంలో ఉన్నటువంటి భక్తులలో అధమాధముడను అంటే శ్యామలాదేవి తానెవరో తెలియజేసి నీవు పరమ భక్తుడు కాబట్టి నేను నీకు దర్శనమిస్తున్నాను అని అతనిని ఆశీర్వదించి అందరి విషయాలు తెలిపెను. ఈ యొక్క పలాక్షుడు నీ దృఢభక్తికి మెచ్చి నీకు లొంగి నీతో తెరసిమిసి సిగ్గుపడి మాట్లాడలేక నన్ను తలుచుకొనగా నేను ఇప్పుడు వచ్చాను అని చెప్పింది. హలాయుధుడు సిగ్గుతో తల వంచుకుని పరమేశ్వరుని అనేక విధములా పొగిడి, పరమేశ్వర, నన్ను మాయ చేసి భ్రమ పెట్టి లేనిపోయినటువంటి కారుకూతలు నా చేత కూయించి పైగా నేను చెందవలసినటువంటి వంటిలా భావంతో ఏమీ ఎరుగని వారి వలె నిల్చుంటివా? పైగా మా అమ్మను కూడా రప్పించావు. అయినా నాదే పొరపాట్లే, ఆవిడ ఎక్కడ ఉంది అని అనుకున్నాను. నీ యొక్క అర్ధాంగే కదా, సదా నీతోనే ఉంటుంది కదా. నీవు ముందే నీ నిజస్వరూపంతో కనిపించినా నేను ఇలాంటి దుర్భాషలాడే వాడిని కాదు కదా. లేకపోతే నా మూఢత్వం లోకానికి ఎలా తెలుస్తుంది? అదీ కాక భక్తుల యొక్క అహంకారాన్ని అణగదొక్కడానికి ఇలాంటి వేడుకలకు నీవు బాగా పూనుకుంటావు. ఇంకా చాలు, నీ యొక్క నిజరూప దర్శనం ఇవ్వమని చెప్పి అలా ఐందుడు కోరుకుంటాడు. ఆ తర్వాత అదంతా చూస్తున్నటువంటి సిరియాలుడు తనను కూడా మన్నించమని ప్రణమిల్లుతున్నటువంటి ఆ సిరియాలను లేవనైతే నీ వంటి భక్తుడు ముల్లోకాల్లో లేడు, కానీ నీలో కొంచెం అహంకారం ఏర్పడింది. అయినా మనం అలా అనుకోవటం మనం అహంభావాన్ని తెలియజేసేలా చేస్తుంది. అహంకారము కేవలం మాయ, దాన్ని జయించిన వాడే మాయను జయించిన వాడవుతాడు. భక్తుల యొక్క అహంకారం అనగాలి అంటే అహంకారం అలాగే కొనసాగిస్తే భక్త వస్త్రుడికి అవమానమని చెప్పి పరమేశ్వరుడు పార్వతీదేవితో సహా వారికి సాక్షాత్కరించి వారందరికీ కూడా కైలాస ప్రాప్తి కలుగజేస్తాడు. ఈ విధంగా సిరియాలుడికి ఉన్నటువంటి అహంభావం పోగొట్టడానికి అలా ఎదురు కథ కల్పించి ఆ జగన్నాటక సూత్రధారే కపట నాటకం ఆడాడు. భక్తులకు అహంకారం ఉండకూడదని చెప్పి తెలియజేయడానికి పరమేశ్వరుడు ఈ విధంగా చేశాడు. ఇది పరమేశ్వరుని యొక్క భక్తులైనటువంటి నిమ్మవ్వ సిరియాలు హలాయుధుడికి యొక్క భక్తుల కథలు, పరమేశ్వరుడు చేసినటువంటి అద్భుతమైనటువంటి లీలలు. ఈ వివరణను ఇంతటితో ముగిస్తున్నాను. సర్వే జన సుఖినో భవంతు.